ఈరోజు చంద్ర పుల్లారెడ్డి గారి నలభై ఒకటవ వర్ధంతి రాష్ట్ర కమిటీ మరియు కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం.
డెబ్బై మూడు ఒకటి మంచిగా రాదు.
వాస్తవంగా నవంబర్ తొమ్మిదే
జర
నవంబర్ తొమ్మిది ఈ హాల్ మనకు అనుకూలంగా లేకపోవడంతో నవంబర్ పంతొమ్మిదిగా దీన్ని నిర్వహిస్తున్నాం.
ఆప్షన్ దేంట్లో ఉంది? ఫోటో ఏఐ లేదండి ఎందుకు?
దీంట్లో ఏ ఫోన్ ఉన్నది? గూగుల్
మీ దాంట్లో ఎంత ఉంది?
ఈ సందర్భంగా పుస్తక ఆవిష్కరణ ఏరిన రచనలతోని మనం కొన్ని సెలెక్టెడ్ వ్యాసాలు, పదిహేను వ్యాసాలు ఉన్నాయి.
కొన్ని ఫోన్లకు వస్తే కొన్ని.
ఈ పదిహేను వ్యాసాలు ఇంగ్లీష్లో, తెలుగులో మన ముందుకు కేంద్ర కమిటీ తీసుకురావడం జరుగుతున్నది. ముందుగా జోహార్లు అందరం శ్రద్ధాంజలి ఘటించడం. మరొకసారి పుల్లారెడ్డి గారికి నేను జోహార్లు అర్పిస్తున్నాను. ముందుగా కామ్రేడ్ సిపితో నా అనుబంధం పార్టీలో ఆయన మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో చూశాను. తర్వాత డెబ్భై ఎనిమిదిలో ఒకసారి, డెబ్భై తొమ్మిది ప్రారంభంలో ఒకసారి, మళ్ళీ డెబ్భై తొమ్మిదిలోనే మరొకసారి, ఎనభై నాలుగులో రెండు సార్లు వివిధ సందర్భాల్లో కలిసిన సందర్భాలు ఉన్నాయి. ప్రధానంగా వారితో అనుబంధం కరీంనగర్ జిల్లా ఉద్యమము అనేటువంటి ఒక పునాది, ఒక బేస్ నుంచి వస్తున్న సందర్భంగానే వారుతో గడిపే అవకాశం మాకు ఏర్పడింది. ప్రత్యక్ష అనుభవం. ఇక వారి రచనలు, ఇవాళ మనం చర్చిస్తున్నటువంటి అంశాలను కూడా మనం ఎలా చర్చించాలి, దీనికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా కామ్రేడ్స్ అందరూ లేస్తున్నారు, దయచేసి కూర్చోవాలి.
కరీంనగర్ జిల్లా
పుస్తకాలు బయట తర్వాత తీసుకోవచ్చు, లోపల కూర్చోండి, తర్వాత తీసుకోవచ్చు.
చర్చ అంతా కూడా మన ఒక ఎనభై తర్వాత ఒక డెబ్బై ఏడు ఆయన కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత వచ్చిన రచనలు, వాటి యొక్క రాజకీయ పరిణితి అనేటువంటిది మనం గ్రహిస్తే అప్లైడ్ మార్క్సిజం అనేటువంటిది, ఆచరణాత్మక మార్క్సిజం అనేటువంటిది అందులో మనకు కనిపిస్తుంది. దాని యొక్క ఆచరణాత్మక మార్క్సిజం అనేటువంటిది ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన, ఏ భారత విప్లవ పందా నేటి స్థితి, నేటి స్వభావం, దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలా, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక అప్లైడ్ మార్క్సిజం అనేటువంటిదే మనకు అందులో కనిపిస్తుంది. ఆ అప్లైడ్ మార్క్సిజం అనేటువంటిదే ఈ ఐదు ఆరు సందర్భాల్లో కూడా మా కమిటీకి కానీ, మా జిల్లాకు కానీ, మా ఉద్యమం మేము పనిచేస్తున్నటువంటి ప్రాంత ఉద్యమం కానీ ఆ ఉద్యమానికి వచ్చినప్పుడు డైరెక్ట్గా చూసినటువంటి భాగం ఉంది.
దయచేసి కూర్చోండి.
ఆయన రెండు ప్రశ్నలు వేసుకున్నాడు, మా ముందు దాన్ని వెల్లడించాడు. నక్సల్బరీ శ్రీకాకుళం సాయుధ పోరాటంగా ఎందుకు అది రాజకీయ ఉనికిలోకి వచ్చింది, గోదావరి లోయ పోరాటం సాయుధ పోరాటంగా ఎందుకు అభివృద్ధి చెందదు? ఈ రెండు పరిష్ ప్రశ్నల నుంచే ఆయన మొత్తం తనకు సంబంధించినటువంటి అనుభవాన్ని, దాన్ని ఆచరణాత్మకమైనటువంటి మార్క్సిజంను ఎట్లా ఉనికిలోకి తీసుకురావాలి, నేటి భారత విప్లవ పందా, దీర్ఘకాలిక సాయుధ పోరాట పందా ఎలా ఉండాలి అనేటువంటిది ఆయన అన్వేషణ, అధ్యయనం అనేటువంటిది. ఆ అధ్యయనం నుంచే వచ్చినటువంటి చర్చ అనేటువంటిదే ఈ ప్రతిఘటన పోరాటం యొక్క రాజకీయ అవగాహనకు సంబంధించినటువంటిది. ఎందుకంటే నక్సల్బరీ పోరాటం సస్టైన్డ్గా లేదు, గోదా శ్రీకాకుళ పోరాటం సస్టైన్డ్గా లేదు. అలాంటి పోరాటాలు దేశవ్యాప్తంగా అనేక వర్గ పోరాటాలు, భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు అనేక సెంటర్స్లలో వేరు వేరు రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఉద్యమాలు ఉన్నాయి. అవి నిలకడగా లేవు. గోదావరిలో ఆ పోరాటం ప్రజలతో అట్టిపెట్టుకుని ఉద్యమం కొనసాగినా అది సాయుధ పోరాటంగా పెరగలేదు. ఆ కొరతలు ఏంటి అనేటువంటి దానికి అనేకమైనటువంటి సమీక్ష చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ సమీక్షల నుంచి స్పష్టతలు రాలేదు.
అది కరీంనగర్ ఉద్యమం వచ్చిన తర్వాతనే ఆయన రాసినటువంటి ప్రతిఘటన పోరాటం అంటే ఏమిటి అనేటువంటి వ్యాసంలో స్పష్టంగా రాయడం జరిగింది. ఆ ఉద్యమం వచ్చిన తర్వాతనే ఆ స్పష్టత అనేటువంటిది, ఆ అస్పష్టత అనేటువంటిది తొలగిపోయినటువంటిది. ప్రతిఘటన పోరాటం అంటే యథాస్థితివాదము కాదు, అమీతుమి పోరాటము కాదు అనేటువంటిదే ఆయన చెప్పదలుచుకున్నటువంటి విషయం. యథాస్థితివాదం అంటే రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా సాగేటువంటి ఉద్యమాలు. అమీతుమి అంటే ఆనాడు ముందుకొచ్చినటువంటి అరవై తొమ్మిది అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ముందుకు వచ్చినటువంటి సూటిగా స్పష్టంగా చారుబాబులైనే అనేక విషయాల మీద ఆంధ్ర కమ్యూనిస్టు విప్లవకారులు దాని మీద రాజకీయ చర్చ జరిపారు. కానీ ఆచరణలో ఆంధ్ర కమ్యూనిస్టు విప్లవకారులు కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ గురై దాని వెంట పోయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అనేక విషయాలకు చారు అతివాదం అనేక తప్పుల దిక్కు తీసుకుపోయినటువంటిదే భారత విప్లవోద్యమం యొక్క సారం. దీర్ఘకాలిక సాయుధ పోరాట పందాను చైనా అనేటువంటి కోణం నుంచి మక్కికి మక్కి అనేటువంటి దిక్కు వెళ్ళినటువంటి పరిస్థితి నుంచే చారు ముందుకు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసిన కమ్యూనిస్టు విప్లవకారులు అనేకమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలను పొందినటువంటి పరిస్థితి ఉంది. అందుకే గోదావరి లోయలో కూడా అరవై తొమ్మిదిలో వెళ్ళి డెబ్బై మూడు వరకే వెనక్కు వచ్చినటువంటి మన చరిత్ర నే ఇప్పుడు వివి గారు రాసినటువంటి అది సాయుధ పోరాటమా, ఆత్మరక్షణ సాయుధ పోరాటమా అనేటువంటి అంశము అందులో వచ్చినటువంటి భాగాలు ఉన్నాయి. అనేక విషయాలు ప్రజా భారతదేశంలో ప్రజాయుద్ధం సమస్యలు అనేటువంటి వ్యాసములో అనేక విషయాల మీద అతివాదంతో డిమార్క్ చేసుకున్నటువంటి భాగాలు అనేటువంటి అందులో వచ్చిన వ్యాసంలో. అందుకే ప్రతిఘటనా పోరాటం అనేటువంటిది రావడానికి నక్సల్బరి వైఫల్యాలు, శ్రీకాకుళ వైఫల్యాలు, గోదావరిలో కొరతను తెలంగాణ సాయుధ పోరాటం యొక్క కంటిన్యూటీ లేనటువంటి రాజకీయ ధోరణులు, రివిజనిస్ట్ ధోరణులు, విద్రోహ ధోరణులు, దానికి ముందున్నటువంటి గ్రేట్ డిబేటు, క్రిస్టియన్ రివిజనిజంకు వ్యతిరేకంగా సాగిన డిబేటు, ఇవన్నీ కూడా కలిమినేషనే ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన. కరీంనగర్ ఉద్యమం వచ్చిన తర్వాత ఈ ఇరవై గ్రామాల నుండి నాలుగు వందల గ్రామాలకు ఎట్లా అభివృద్ధి చెందారు, ఏమి సూత్రాల మీద అభివృద్ధి చెందారు, అది డెబ్బై మూడు మహాసభలో నాలుగు సూత్రాలు ఆరు సూత్రాలుగా మార్చుకొని ఈ ఆరు సూత్రాల వ్యవసాయక విప్లవ కార్యక్రమం అమలు అనేటువంటి భాగము నుంచే మొత్తంగా మనం ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన అనేటువంటిది అభివృద్ధి చేసుకున్నటువంటి భాగం మనం చూస్తాం. ప్రతిఘటన పోరాటం రావడానికి అతివాదంతో జరిగినటువంటి రాజకీయ చర్చ, రివిజనిజంతో జరిగినటువంటి రాజకీయ చర్చ, ఈ వైఫల్యాలు, సస్టైన్డ్గా ఉండనటువంటి ఉద్యమాలు, సాయుధ పోరాటాలు, ఈ గోదావరిలో కొరతలు, ఇవన్నిటి నుంచే వెనక్కు తగ్గి మరింత శాస్త్రీయ దృక్పథంతో, అప్లైడ్ మార్క్సిజంతో ఆయన దాన్ని ఒక సూత్రీకరణ చేసేటువంటి వైఖరి దిక్కు తీసుకున్నటువంటి పరిస్థితి. అందుకే ఎనభై ఒకటి ప్లీనం వరకే దీని మీద స్పష్టత, పంథా మీద స్పష్టత, స్థిరమైన ప్రతిఘటన పోరాట ప్రాంతాలు నిర్మించండి అనేటువంటి అవగాహన అనేటువంటిది ఆనాడు కాలివ్వబడ్డది. అందుకే ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన అనేటువంటిది ఒక చారిత్రకమైనటువంటి కృషిలో భాగంగానే ఇది రావడం జరిగింది. అది ఆయన యొక్క ప్రత్యేకమైన కంట్రిబ్యూషన్. సిపిఐకి సంబంధించిన ప్రత్యేకమైన కంట్రిబ్యూషన్ ఏమంటే ప్రతిఘటన పోరాటం అనేటువంటి రాజకీయ అవగాహనతోని భారత విప్లవ పందాను ఒక దీర్ఘకాలికంగా ఎట్లా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక శాస్త్రీయమైన ఒక కనుగొన్నటువంటి ఒక గొప్ప కంట్రిబ్యూషన్. అందులో ఉన్నది ఏంటిది? వర్గ పోరాటాలను నిర్మాణం చేస్తాం. నిర్మాణం చేసినటువంటి వర్గ పోరాటాల మీద, భూస్వామ్య వ్యతిరేక పోరాటాల మీద శత్రువు యొక్క దాడి జరుగుతుంది. దాడి జరిగితే దాన్ని ఎట్లా తిప్పికొట్టడం అనేటువంటిది, దాన్ని ప్రభుత్వము రాజ్యహింస రంగం మీదకి వస్తే దాన్ని కూడా ఎదుర్కోవడం అనేటువంటి భాగం అందులో ఉన్నది. ఎదుర్కోవడం ఒక్కడికే కాదు, ఎదుర్కోవాలంటే కూడా ఇది రాజకీయ పోరాటం మాత్రమే తప్ప సాయుధ పోరాటం కాదు. ఈ ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన అర్థం చేసుకునడంలో ఒక అవగాహనకు సంబంధించింది, ఇది దశకు సంబంధించినటువంటి సబ్జెక్టు కూడా కాదు.
అంతవరకు ఒక రాజకీయ అవగాహన, ఈ ఒక భూస్వామ్య వ్యతిరేక వర్గ పోరాటం, గుండాలకు వ్యతిరేకంగా వర్గ పోరాటం, వ్యవసాయక విప్లవంలో చేసేటువంటి భాగాల నుంచి అదనంగా ప్రభుత్వము రాజ్యహింసకు వ్యతిరేకంగా చేసే పోరాటం యొక్క రాజకీయ క్యారెక్టర్ను మనం అది ఏ ప్రాంతంలో, ఒక విశాలమైన ప్రాంతంలో, విస్తృతమైన ప్రాంతంలో వచ్చేటువంటి భాగాలన్నింటినీ కూడా అది మైదానమా అడివా ఏ ప్రాంతంలో అయినా దీనికి ప్రతిఘటన అనేటువంటి ఒక పదాన్ని మనం వాడ వాడవచ్చు. ఇది ఆర్థిక పోరాటము కాదు, ఇది సాయుధ పోరాటము కాదు, ఒక రాజకీయ పోరాటమే. వ్యవస్థను కదిలించడం, దోపిడీ వ్యవస్థను కదిలించడం అనేటువంటి భాగమే ఇందులో ఉన్నది. ఈ దోపిడీ వ్యవస్థ కదిలించడం వలన ప్రజలు తమ జీవితాన్ని తాము నిర్ణయించుకుంటారు. ప్రజలు తమ గురించి తాము ఆలోచించుకోవడం, ఉన్నతమైనటువంటి పోరాటాల దిక్కు వెళ్ళడం, రాజకీయ పోరాటాల దిక్కు వెళ్ళడం, అత్యున్నతమైనటువంటి సాయుధ పోరాట రాజకీయ అవగాహన దిక్కు ఎట్లా ప్రయాణం చేయాలనేటువంటి ఒక ప్రయాణంకి సంబంధించినటువంటి శాస్త్రీయ క్రమాన్ని నిర్వచించినటువంటి పద్ధతే ఇందులో ఉన్నది. అందుకే దీని లోపైనటువంటి అర్థం ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహన అనేటువంటిది. కానీ ఆ సిరిసిల్లలో కానీ కొన్ని ప్రాంతాలను ప్రతిఘటన ప్రాంతాలు అని చెప్పబడినటువంటి ప్రాంతాలు అనేటువంటిది ఇది చట్టబద్ధ పరిధిలో లేవు, చట్టబద్ధేతర ప్రజాస్వామిక ఉద్యమాలు చట్టబద్ధ. నిన్న రైతు ఉద్యమం వచ్చింది, పద్నాలుగు మాసాలు జరిగింది. ఆ అలాంటి ఉద్యమము అది చట్టబద్ధ ఉద్యమమా చట్టబద్ధేతర ఉద్యమమా? రాజ్యాన్ని ప్రశ్నిస్తూ సాగినటువంటి ఉద్యమం, నిలబడినటువంటి ఉద్యమం, లొంగి శత్రువును రాజకీయంగా లొంగదీసినటువంటి ఉద్యమం, రాజకీయంగా లొంగదీసే ఏదో మేరకు లొంగదీసి కొన్ని విజయాలను సాధించడం కూడా ఇందులో ఉన్నది. ఒక విస్తృతమైనటువంటి రాజకీయ ఉద్యమం శత్రువు నుంచి కొంచెం వాడిని తగ్గించడం, వాడిని లొంగదీయడం, కొన్ని ఫలితాలను పొందడం, ప్రజలు కొన్ని ఫలితాలను పొందడం, అలాంటి ఉద్యమాల సంఘటిత మీద ఆధారపడి విస్తరణ అనేటువంటిది జరగాలి. ఆ విస్తరణ అనేటువంటిది ఒక స్థిరంగా ఉండాలి. ఆ స్థిరమైన ప్రతిఘటన ప్రాంతాలను నిర్మాణం చేయడం, అనేక స్థిరమైన ప్రతిఘటన పోరాట ప్రాంతాల యొక్క అభివృద్ధి మీద ఆధారపడే దేశంలోని రాజకీయ పరిస్థితిని అంచనా వేసుకోవాలి. అది అంతర్జాతీయ పరిస్థితి, దేశీయ పరిస్థితి, అది సామ్రాజ్యవాదుల మధ్యన వైరుధ్యాలు కానీ, అంటే ప్రపంచంలో ఉన్న ఆర్థిక రాజకీయ సంక్షోభం యొక్క తీవ్రత ఎట్లా ఉన్నది, దేశీయ ఆర్థిక రాజకీయ సంక్షోభం యొక్క తీవ్రత ఎట్లా ఉన్నది అనే దాని మీద ఆధారపడి సామ్రాజ్యవాదంలో వైరుధ్యాలు కానీ, పాలకవర్గాల మధ్యన వైరుధ్యాలు కానీ, ప్రజల యొక్క రాజకీయ అవేర్నెస్ విశాలమైన ప్రాంతంలో స్థిరమైన ప్రతిఘటన పోరాట ప్రాంతాల మీద ఆధారపడి ఖచ్చితంగా ఒక సాయుధ పోరాట దశ ప్రారంభంకు అది ఒక సూచికగా ఉంటుంది అనేటువంటిది ఈ ప్రతిఘటన పోరాట ప్రాంతం యొక్క ప్రత్యేకమైనటువంటి మూలమైనటువంటి అర్థం అనేటువంటిది ఇందులో ఉన్నది అనేటువంటిది కామ్రేడ్స్ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రతిఘటన పోరాటం అనేటువంటిది దానికి ఉన్న లోతు, అతివాదం మితవాదంకు వ్యతిరేకంగా పోరాటం, దాంతోపాటు మూడు మ్యాజిక్ వెపన్స్ తయారీ అనేటువంటిది కూడా దీని మీద ఆధారపడి ఉన్నది. పార్టీ కానీ, ఎర్ర సైన్యం కానీ, విప్లవ వర్గాల సంఘటన అని మూడు తయారీలు. ఈ మూడు తయారీలు ఉంటేనే ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ వ్యవస్థ స్థావర ప్రాంతాన్ని నిర్మాణం చేసుకుంటాము. అప్పుడే గెరిల్లా పోరాట దశ ప్రారంభమవుతుంది అనేటువంటి రాజకీయ అవగాహన ఈ ప్రతిఘటన పోరాట శాస్త్రీయత, ఈ సిద్ధాంతం అనేటువంటిది ఈ సూత్రీకరణలలో ఉన్నది. దీని లోతు అనేటువంటిది అర్థం చేసుకోవడంలోనే మనం మొత్తం విషయాలు సమగ్రమైన భారత విప్లవోద్యమంలో ఉన్న ఒక సుదీర్ఘకాలం జరుగుతున్నటువంటి విషయాలను అర్థం చేసుకొని దానికి దీనికి ఉన్నటువంటి లింక్ను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఇవాళ సమస్యలను ఎదుర్కొంటున్నది. మార్క్సిజం అనేది సమస్యలను ఎదుర్కొంటున్నది. వంద సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ సమస్యలు ఎదుర్కొంటున్నది. ఇలా భారత ప్రజా యుద్ధం అనేటువంటి భారత విప్లవ ప్రజాయుద్ధం అనేటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నది. ఇలా కొత్త చర్చ, కొత్త పరిస్థితి, పక్కన మావోయిస్ట్ పార్టీ డిసింటిగ్రేషన్, దాని కగార్ పేరు మీద నిర్మూలన అనేటువంటిది ఇలా భారత విప్లవం ఉద్యమం మళ్ళీ అరవై తొమ్మిది డిబేట్, నాటి డిబేట్ నేటి డిబేట్గా ఇవాళ మారినటువంటి పరిస్థితి, బయట ఉన్నటువంటి మధ్యతరగతి వర్గం నుంచి వస్తున్న రాజకీయ సవాళ్లు, రాజకీయపరమైన చర్చ, విమర్శలు, హేళన చేసేటువంటి ధోరణులు, ఇవన్నిటిని కూడా ఇవాళ ఎదుర్కొంటున్న పరిస్థితి. అలాంటి పరిస్థితికి ఇవాళ ఎట్లా ఎదుర్కోవాలి అనేటువంటిదే మన సమస్య. దాంతోపాటు నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి ఒక ఫ్యాసిస్టు దుర్మార్గం, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం, షా నవ్వుల పులకరింతలు మనను ఎలా పీడిత వర్గాన్ని, కష్టజీవులను ఎలా అవహేళన చేస్తున్న ఒక ధోరణి మన ముందున్నది. ఇలాంటి పరిస్థితికి మనం నిలబడాలి, తట్టుకోవాలి, మనం మన లైన్ నిలబెట్టాలి. రేపు విప్లవోద్యమం యొక్క ఆచరణను కొనసాగించాలి. నిరాశావాదం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతిఘటన అనేటువంటిది ఒక మాటలు కాదు, ఒక ఆచరణాత్మకంగా ఒక సుదీర్ఘ కాలం ప్రయాణం ఎట్లా చేయాలనేది ఆలోచించాలనేది కామ్రేడ్స్ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.